ఒకవేళ లేట్ అయినా అంటే చాలా ఇబ్బంది అయ్యేది.
ప్రాణం సార్
నాయన, నా కొడుకు బతికించు నాయన నాకు.
తల్లి తల్లి సార్.
నీకు
అంతే, ఇది పునర్జన్మ.
పునర్జన్మ
భగవాన్ భగవంతుడు నేను కాదు, ఆ భగవంతుడు నీకు, ఆ భగవంతుడు అనుగ్రహం.
సార్, భగవంతుడు మీ రూపాయలు వచ్చారు సార్, భగవంతుడు మీ రూపాయలు వచ్చి సాయం చేసిండు అక్కడ.
మీ రూపంలో వచ్చారు సార్, మీ రూపంలో వచ్చింది సార్.
కొంచెం వెడల్పు ఉండు, వెనక జరగండి, వెనక జరగండి కొంచెం.
ఆ దేవుడు నిన్ను తోలిచ్చిండు ఆయన, నిన్ను తోలిచ్చిండు ఆ దేవుడు. నా కొడుకు నాకు మళ్ళీ దక్కించినప్పుడు ఆయన.
చనిపోయి తండ్రి ఎప్పుడు ఎవరిదైనా దినాలు
వీళ్ళ తండ్రి
సార్ సంవత్సరీకం.
సమస్య.
తల్లా
నేనే నీ భార్య
చిన్నమ్మనా పెద్ద?
వాళ్ళ అమ్మనే.
నేను కాదే.
నలుగురు కొడుకులు,
ఈయన నా మూడో ఆయన, చిన్న ఆయన.
ఈయన మూడవ ఆయన.
చాలా చాలా అంటే నేనైతే ఫస్ట్ చూసి హెడ్ ఇంజురీ కదా, హెడ్ ఇంజురీ అయితే కష్టం, బతకడం కష్టం అని అనుకున్నా.
బ్లడ్ ఆగుతలేదు ఇక.
కానీ నాకు అనిపించింది నేను ఎప్పుడైనా సరే ఇప్పటి వరకు నేను కరోనా అప్పటి నుంచి ఇప్పటి వరకు నైంటీ నైన్ పర్సెంట్ బతకడం, వన్ పర్సెంట్ బతకడం అంటే కూడా నేను తీసుకుపోయి బతికిస్తున్నా.
అమ్మ పెద్దమ్మ
నువ్వు మా అమ్మలాగా నువ్వు,
అంటే దేవుని లెక్క కనిపిస్తుంది సార్, అందుకనే ఆమె కాలు మొక్కుతుంది.
నేను కూడా నీ కొడుకులు అనుకోవాలి.
నా కొడుకు నువ్వు కూడా.
నీకు నలుగురు కాదు ఐదుగురు కొడుకులు అనుకోవాలి.
నేను ఎప్పుడు మర్చిపోను నాయన నేను.
సరే సరే.
నువ్వు నేను ఏమంటున్నా, కాలు మొక్కొద్దు కానీ నువ్వు నేను కూడా నీ కొడుకునే, ఐదుగురు కొడుకు అనుకో.
నాయన
నాకు ఎందుకంటే ఛాన్స్ ఉందంటే మనం వదిలిపెట్టాం, మనం మనం ప్రయత్నం చేస్తే భగవంతుడు
రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.
నాయన
ధైర్యంగా ఉండమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మరి నువ్వు ట్రీట్మెంట్ చెకప్ పోయి పోయి రావాలి కదా రెగ్యులర్గా. ఆడికేనా పోయిరండి, ఎందుకంటే నేను రెస్టారెంట్ మొత్తం బిల్లు కట్టేసినాం మేము, ఒక్క రూపాయి లేకుండా కట్టేసినాము.
నాయన అటే పోవాలి.
ఏ వద్దమ్మా వద్దమ్మా, నీకు నేను మంచిగా ఉండాలి, మీరు మంచిగా ఉంటే సరిపోయాను నాకు అంతే. ఒక కొడుకు ఒక బిడ్డనా?
పని చేస్తే నాయన
కొడుకు కలిసిండు నీకు
కొడుకేడి ఈ అమ్మాయి కొడుకే.
మంచి బిడ్డ. వీళ్ళ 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 అదృష్టం బాగుంది వాళ్ళ తల్లికి.
వచ్చినాడు, కలిసిండు.
ఏం కాదమ్మా, నేను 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 కాదు, నేను మనిషినే మీలాగా. అప్పుడేదో నాకు అక్కడ కనమ్మా, నేను పోతేప్పుడు ఇట్లా వంద మందిని నేను ఆ యాక్సిడెంట్లో తీసుకుపోయాను ఇప్పటివరకు.
సార్ చాలా మంది ఇష్టపెట్టిపోతారు సార్, మీరు భగవంతులు ఎక్కడ ఆగి చాలా మంది ఇష్టపెట్టిపోతారు అట్లా కూడా.
మంచి మనసు ఉన్న వాళ్ళు సార్, మీలా అందరికి మనసు ఉంటే ఇట్లా బాగుండేది.
నేను ఆగుతా ఎమ్మటే. నేను ఇప్పుడు కాదు, ఎప్పుడో, ఇది ఒకటి కాదు,
నాయన ఇప్పుడు నా కొడుకు ఏం పని చేస్తాడు నాయన, బతుకుడే.
ఏం కాదు.